నేను మీ Komaram Kumar, all India sea fishing videos, Karnataka Mangaluru నుండి. మా బోట్లో పులిహోర అయితే చేస్తున్నాను. నేను కేరళ, కర్ణాటక, మలిపి, గుజరాత్, ఆంధ్రాలో కూడా చూసాను, కానీ ఎక్కడ కూడా పులిహోర అయితే చేయలేదు. నా లైఫ్లో ఫస్ట్ టైం మా బోట్లో పులిహోర అయితే చేస్తున్నాను. కర్ణాటక మంగళూరు బోట్లోనైతే పులిహోర చేయడానికి పులిహోర మసాలా ప్యాకెట్లు అయితే 2 ఇచ్చారు. మరి దీంతోనే పులిహోర అయితే చెయ్యాలంట. ఈ మసాలా ప్యాకెట్లు అయితే మాత్రం ఇంకా సేమ్ గొడ్డు కారం ప్యాకెట్లలాగే ఉన్నాయి. ఖాళీ ఈ మసాలా ప్యాకెట్లతో కర్ణాటక స్టైల్లో పులిహోర అయితే చెయ్యలేను, కానీ ఆంధ్ర స్టైల్లోనైతే కాస్తైనా పులిహోర అయితే చేయగలను అనమాట. అదే మన ఆంధ్రాలోనైతే ముందుగా బియ్యం వేసి, బియ్యంలో పసుపు వేసి ఉడికించి దాంట్లో బఠానీలు శనగలు వేసి ఉడికించుకుంటాము. మా బోట్లో అవి కూడా లేవన్నమాట. ఉడికించే అన్నంలోనైతే మాత్రం ఖాళీ పసుపు వేసి అయితే మాత్రం ఇంకా అన్నం అయితే ఓరిసి సైడ్కి అయితే తీస్తాను. మరి దీనికి పులిహోర అనే బదులు ఖాళీగా పసుపు అన్నం అనడమే చాలా బెస్ట్ ఏమో అనుకుంటున్నాను. ఏమంటాడు ఎక్కడ్రా బాబు మా బోటు ఏ వంట తెలీదు వాళ్ళు అనుకోకూడదని చెప్పేసి ఎలాగోలాగా నా సొంత ప్రయత్నాలు అయితే చేశానన్నమాట. కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర, అలాగే జీలకర్ర, అల్లము, మరి కర్ణాటక మసాలా ప్యాకెట్లు, మరి దీంతో పాటు మెంతులు, అలాగే చింతపండు కూడా నానేసాను. ఎలాగోలాగైతే మాత్రం హైలైట్ చేయాలని అయితే మాత్రం ఫిక్స్ అయితే అయ్యానమాట. బోట్లో కళాశాల అందరూ కూడా వెనకాతలు చేపలు అయితే ఏరుతున్నారు. మరి వాళ్ళు వేరేసరికి అయితే మాత్రం వంట అయితే రెడీ అయిపోవాలన్నమాట. బోట్లో ఉదయం పూట ఇంచుమించుగా చలిదనమే ఉంటుంది. మరి ఎందుకు మా వాళ్ళు అయితే మాత్రం పులిహోర అయితే చేయమన్నారు. ఈ తాలింపు పులిహోరలో కలిపితేనే పులిహోర అయితే అవుతుంది అనమాట. ఫైనల్గా పులిహోర అయితే మాత్రం ఇలా వచ్చింది. టేస్ట్ అయితే చూసాను, చాలా బాగుంది. బోటు వెనకాతల కళాశాల పని అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. మరి వాళ్ళ పని కంప్లీట్ అయ్యేసరికి నా వంట కూడా కంప్లీట్ అయితే మాత్రం అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే మాత్రం పులిహోరతో కలిమిందలు ఇగిరైతే మాత్రం చేస్తాను. ఈ ఇగిరైతే మాత్రం పులిహోరలో కలుపుకుంటే ఇంకా మామూలుగా ఉండదు. ఉదయం వంట అయిపోగానే మధ్యాహ్నం బియ్యం కూడా పెట్టేశాను. ఉదయంకి అయితే మాత్రం పులిహోర, పులిహోరతో పాటు అయితే కలిమందల ఇగురు అనమాట. మరి మధ్యాహ్నంకి అయితే మాత్రం అన్నం, అన్నంతో పాటు అయితే చేపల చారు అయితే ఉంటుంది. మరి ఈ పూటకైతే మాత్రం 3 సార్లు అయితే వండాను అనమాట. ఒక్కొక్కసారి 4 వంటలు కూడా వండవలసి అయితే ఉంటుంది. ఆశ్చర్యపోవాల్సిన పని కూడా లేదు. వేగంగా వండుకుంటే నాకు కొద్ది రిలీఫ్ దొరుకుతుంది అని చెప్పేసి వంట అయిపోగానే మధ్యాహ్నం బియ్యం అయితే పెట్టేశాను అనమాట. ఒకేసారి 3 వంటలు వండేసరికి కొద్దిగా ఇబ్బంది పడ్డాను అనమాట. మా కళాశాల అందరూ కూడా అడిగాను వంట ఎలాగుందని చెప్పేసి, అందరు కూడా బాగుందన్నారు అనమాట. ఇండియాలో ఏ రాష్ట్రంలో వంట వాడికి వెళ్ళినా సరే ఎక్కువ శాతంగా నేను బాధపడేది అయితే మాత్రం ఆంధ్ర వాడు బాగా వండలేదని అయితే మాత్రం వాళ్ళు అనుకోకూడదు. అందుకనే ఎక్కువ శాతంగా బాధపడుతున్నాను. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో చేస్తాను.